మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైన ఇలా సంపాదన వదలవలయురా. దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేదు పూచిక పుల్లైన ఇలా సంపాదన వదలవలయురా. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. క్రీస్తులో పుట్టినోళ్ళు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. క్రీస్తులో పుట్టినోళ్ళు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతాడు. దీపముండగానే ఇల్లు చెక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చెక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. జన్మనిచ్చినవాడు యేసుక్రీస్తు దేవుడు, జన్మించక ముందే నిన్నెరిగిన నాదుడే. జన్మనిచ్చినవాడు యేసుక్రీస్తు దేవుడే, జన్మించక ముందే నిన్నెరిగిన నాదుడే. ఆయనను నమ్మి పునర్జన్మ పొందితే నీ జన్మకు నిజమైన అర్థముందిలే. ఆయనను నమ్మి పునర్జన్మ పొందితే నీ జన్మకు నిజమైన అర్థముందిలే. దీపముండగానే ఇల్లు చెక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చెక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మట్టిలో కలవవలయురా. నీలో ఉన్న ఊపిరి గాలని భ్రమ పడకు, చచ్చినాక ఏమోను ఎవరికి తెలుసనకు. నీలో ఉన్న ఊపిరి గాలని భ్రమ పడకు, చచ్చినాక ఏమౌను ఎవరికి తెలుసనకు. నీలోని ఆత్మకు స్వర్గము నరకము నిర్ణయించు సమయమిదే, కళ్ళు తెరుచుకో. నీలోని ఆత్మకు స్వర్గము నరకము నిర్ణయించు సమయమిదే, కళ్ళు తెరుచుకో. దీపముండగానే ఇల్లు చెక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చెక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైన ఇలా సంపాదన వదలవలయురా, ఇలా సంపాదన వదలవలయురా.